నాన్న.
అమ్మా, ఏమ్మా, ఏం చెప్పు.
ఒక చిన్న విషయం నీతో మాట్లాడాలి నాన్న.
ఏ విషయం అమ్మా, చెప్పమ్మా.
మళ్ళీ నువ్వు తిట్టకూడదు.
ఎందుకు తిడతాను తల్లి, చెప్పమ్మా, ధైర్యంగా చెప్పమ్మా.
నేను
నేను
ఒక అబ్బాయిని లవ్ చేశానన్నా.
ఏమ్మా, ఒక అబ్బాయిని లవ్ చేసావా? ఏం మాటలమ్మా, వద్దమ్మా. మనకు అటువంటి మన కుటుంబానికి మన ఇంటికి మంచి పేరుందమ్మా, చెడ్డ పేరు అవుతుందమ్మా అది, వద్దమ్మా.
చాలా మంచోడు.
వద్దమ్మా, వద్దు తల్లి, నా మాటేనమ్మా. నీకు వేరే మంచి సంబంధం చేయాలని ఎన్నో కోరికలు కోరినానమ్మా నేను.
నాన్న,
అటువంటిది నాకు ఇబ్బంది పెట్టద్దమ్మా, నా మనసు పాడు చేయదు తల్లి. నీకు మంచి సంబంధం చేసి మంచి ఉద్యోగస్తుని కోటీశ్వరుని చేయాలన్న కోరిక నాలో, తపన నాలో ఉందమ్మా.
నువ్వు ఎవరైనా ఇచ్చి పెళ్లి చేసి ఉంటే చచ్చిపోతా.
బా,
నాకు ఆ అబ్బాయి కావాలి.
ఏమ్మా, ఎందుకమ్మా అంత మాట మాట్లాడతావు తల్లి, వద్దమ్మా.
నేను ఆ అబ్బాయి లేకుండా ఉండలేను.
వద్దమ్మా, వద్దు తల్లి, నీకు మొక్కుతా తల్లి, వద్దమ్మా, నా మాటేనమ్మా.
నాకు నువ్వు ఆ అబ్బాయిని ఒకసారి మన ఇంటికి వాళ్ళ ఇంటికి వెళ్ళేద్దాంరా.
బా, ఎట్లా చేయాలి దేవుడా, అయ్యో.
రా నాన్న, ఒకసారి నువ్వు అబ్బాయిని చూడు, వాళ్ళ ఇల్లు చూడు, ఒక్కసారి చూడు నాన్న నువ్వు. ప్లీజ్ నాన్న, అర్థం చేసుకో నాన్న.
సరే అమ్మా, పోయేస్తాంలేమ్మా, పోయేస్తామ్మా, పోతామ్మా, పోతాం తల్లి, పోతామ్మా, పోతాంలేమ్మా.
thanks నాన్న, thanks నాన్న, లవ్ you నాన్న. thanks నాన్న, నన్ను అర్థం చేసుకున్నందుకు thanks నాన్న.
కానమ్మా, పోయేస్తాంలేమ్మా. ఎప్పుడు పోదామమ్మా?
ఎప్పుడు పోతా నాన్న?
ఇప్పుడే పోదామమ్మా. సరే అమ్మా, తయారుగా అమ్మా, పోయేస్తాంలేమ్మా, తయారుగా చేయమ్మా, చెయ్యి, చేయి తల్లి, చేయి తల్లి, చేయమ్మా.
సరే నాన్న, నేను ఫోన్ చేస్తాను నాన్న. Thank you నాన్న.
ఏమో ఏమి ఇటువంటి పరిస్థితులు, ఏమన్నా పద్ధతే? మంచిగా చదివించి మంచిగా పెంచి పెద్ద చేస్తే ఈరోజు ఈ టైం ఇటువంటి సందర్భంలో ప్రేమించిందంట, లవ్ చేసిందంట. నా కర్మన మా ఇంటికి చెడ్డ పేరు తీసుకొచ్చినట్టుంది ఈ అమ్మాయి. కానీ కానీ ఏమైనా కానీ తప్పదు కదా.
దానా దా. రాజు, రాజు కూర్చో నాన్న, నువ్వు కూర్చో, వస్తానులే.
అమ్మా కూర్చోమ్మా.
అన్న ఇల్లు బాగుంది కదా,
ఇల్లు చాలా బాగుందమ్మా.
పెద్దగా చూడు ఇల్లు బాగున్నా, నాకు నచ్చిన నాన్న.
అబ్బాయి ఏ విధంగా ఉన్నాడో. కానమ్మా, కానీ అబ్బాయిని చూద్దామమ్మా. అబ్బాయిని చూసి చేద్దామమ్మా, ఏదో ఒకటి ఆలోచన చేద్దాం అబ్బాయి.
రాజు, మా నాన్నగారు వచ్చారా? రాజు వస్తున్నాలే నాన్న.
ఏం ఇట్లా వస్తుంది? ఎవరు ఈ మనిషి, పెద్ద మనిషి?
మా నాన్న
ఆ? బాగున్నా మామా?
ఏంటమ్మా
ఏమే, నేను టీ తెచ్చకపోయింటిలే, ఫోన్ చేసి కదా వస్తానని.
కూర్చో.
ఆ, వస్తానని ఫోన్ చేసి
ఏమ్మా ఇటువంటి వాడిని ప్రేమించావు?
ఏమైంది? ఏమి ఎవరు ఎవరు ఆ మనిషి?
ఏం లేదు నైనా, ఏం లేదు బాబు.
మా నాన్న.
ఈ మనిషేనా? నమస్తే మామ, బాగున్నావా?
నమస్తే నమస్తే నాయనా, నమస్తే బాబు, నమస్తే.
బాగున్నావా?
బాగున్నావు నాయనా?
ఏమన్నా తింటావా?
తినొచ్చినాం బాబు, అన్నీ అయిపోయినాయి.
టీ కాఫీ? ఏమి ఏం ఆలోచిస్తున్నాడు మామ?
బాగున్నాడు కదా నాన్న.
బాగున్నాడమ్మా, చాలా బాగున్నాడమ్మా.
ఏమైంది? నీకు నచ్చలేదా?
ఏం లేదు, మా అమ్మాయి అడుగుతుంది నాయనా.
నచ్చిన మేము సంవత్సరమే పెళ్లి చేసుకోవాలా చేసుకోవాలా అని.
బా అవునా?
ఏమంటే పాపము ఇంట్లో అడుగుతాను ఇంట్లో అడుగుతానంటే పాపము ఈ రోజుకి వచ్చింది టైము.
అవునులే, తప్పదు కదా నాయనా,
ఎప్పుడు మామ పెళ్ళి?
ఆలోచించం నాయనా.
నీకు ఇబ్బంది ఏమొద్దు, నా దగ్గర దండిగా ఉన్నాయి డబ్బులు, నీకు ఏం ఇబ్బంది లేకుండా నువ్వు ఉంటే చాలు చేసుకుంటాం మేమే.
అవునా? ఆహా.
మనల్ని బాగా చూసుకుంటాడు.
అవునా? బాగా చూసుకుంటాడంట. ఏమో ఇంకతను అన్నీ ఆమెకే నచ్చినవి. కానీ కానీ
ఏం ఇంకా గునుగుతున్నాడు?
అప్పు.
ఏం కుంటోడనే గునుగుతుండేది?
లేదు లేదు బాబు, పెన్షన్ 6,000 వస్తుందా?
పింఛన్ 6,000 వస్తుంది, పింఛన్ 6,000 వస్తుంది.
అవును.
చిన్నప్పుడు పోలియో కొట్టిందిలే.
వాళ్ళ పెద్ద సావుకారు అంటావు కదా నేనా, డబ్బు బాగుందంటవే, నీకెందుకు మళ్ళీ పెన్షన్ 6,000?
ఓ మా నాయన వాళ్ళు సంపాదించింది. మళ్ళీ కుంటుంది కదప్పా హ్యాండిక్యాప్.
అవునా? గవర్నమెంట్ అట్ట పెట్టింది కదా.
మళ్ళీ 6,000 ఇస్తుంది నాకు, నీకేం భయం లేదు.
కరెక్ట్ కరెక్ట్, మంచిది నేనా. అవునా?
1,00,000 రూపాయలు వస్తుంది బాడిగలు, నెలకు 1,00,000.
ఓహో, నెలకు 1,00,000.
నన్ను బాగా చూసుకున్నాడు నాన్న, నన్ను బాగా చూసుకుంటాడు, నేనంటే ఇష్టము.
అవునులే అవునులే అమ్మా, అవునమ్మా అవునమ్మా. కానమ్మా, కాని తల్లి, కానమ్మా.
ఏమంటే నీ కాలు బాగాలేదు పాపము, చాలా చెప్పినాను చాలా నేను కూడా, నువ్వు వేరే వాళ్ళు చూసుకోకూడదా, కుంటుంది ఏంటన్నావు అంటే అంటే నీ మనసు బాగుంది అనే.
ఆహా, అవునులే అవునులే
ఇంకా అప్పటి నుంచి చూడప్ప మేము లవ్లో పడినాము.
అవునులే అవునులే నేనా,
పాపము అర్థం చేసుకుంటుంది బాగా తిక్కది.
కానీ కానిలే నేనా, అవునులే. ఏం చేస్తావు?
కాదు నీకు ఎంతమంది ఒకటే బిడ్డ కదా, మళ్ళీ నీకు ఏమే పెళ్ళిళ్ళ ఖర్చులు గిర్లు ఖర్చులు వరి కట్నం ఏం వద్దు నాకే, నువ్వు ఊరికే నేనే చేసుకుంటా పెళ్ళి, బాగా చేసుకుంటా.
ఒక్క ఆయమనే ఒక్క ఆయమనే. కానీ నైనా మేమంతా ఆలోచన చేసుకుంటాం. మేము ఇంటికి పోయి వాళ్ళ వాళ్ళ
మళ్ళీ మళ్ళీ ఏం ఆలోచన గిల్లోచన అంటాడు
నాన్న
వాళ్ళమ్మ వాళ్ళ వాళ్ళ మేనమామ వాళ్ళమ్మ అందరం మాట్లాడుకుంటాం నైనా మేము.
వద్దు. ఎవరు ఇది పెళ్ళన్నాక ఇద్దరికి సంబంధించింది, పక్కన వాళ్ళు వస్తే రాని పోతే పోని, ఏమంటావు డార్లింగ్?
కానీ కానీ నేనా, అంతే అంతేలే అంతేలే అంతేలే.
చూడా ఎంత బాగా చూసుకున్నాను.
నన్ను అంత బాగా పిలుస్తాడు తెలుసా, డార్లింగ్ అని పిలుస్తాడు.
బాగా పిలుస్తాడు కదమ్మా, ముద్దుగుందమ్మా పేరు, చాలా ముద్దుగుంది తల్లి.
ఏమన్నా బిర్యానీ గిర్యానీ తింటావా?
ఏం వద్దునైనా, అన్నీ అయిపోయినాయి, ఏం వద్దునైనా.
కూల్ డ్రింకు, కాఫీ, ఓ నీళ్ళు గ్లాస్ నీళ్ళను తాగు, తెస్తలే, జ్యూస్ తెస్తలే, పోయేస్తాను.
సరే తాగుతాం తాగుతాంలే. మంచిదైనా మంచిది, పోయిరా.
ఏమో బొమ్మటం పడదు మామా, అన్ని తెచ్చిస్తాను.
లేదు లేదు లేనైనా. ఓ మంచిది మంచిది.
పోయేస్తాను, తెస్తాను ఉండు.
ఏమ్మా ఇటువంటి సంబంధం అమ్మా, నా పరువు పోతుందమ్మా, కాలు లేదు కదమ్మా.
అయితే ఏమి నాన్న, ఆయన మనసు మంచిది నాన్న.
ఎంత మంచిగా ఉంటే అమ్మా, మనసు బాగుంటేమమ్మా.
మనం కుంటోడు గింటోడు అనొద్దు నాన్న, నాకు బాధ అవుతుంది.
లేదమ్మా, ప్రజలు అంటారమ్మా, బంధువులు అంటారమ్మా, తోటి.
నాకు ఒకరి గురించి అవసరం, నాకు ఆయన మనసు గెలుచుకున్నాడు నన్ను.
అమ్మా నీ ఇష్టం తల్లి, నేను మంచి సంబంధం చేయాలనుకోండి అమ్మా.
నాకేమొద్దు, నాకు ఆయనే కావాలి.
కోటాన కోటాన కోటీశ్వరుని చూశాను, కోట్లు ఉన్నాయి, ఆఫీసర్ అయినా ఉద్యోగం ఉంది.
ఆయన కూడా మంచి హాస్పిటల్ వాళ్ళు కూడా నన్ను బాగా చూసుకుంటాడు, నన్ను డార్లింగ్ అంటాడు, ఎంత బాగా చూసుకుంటాడు నన్ను.
ఏమ్మా నీ కర్మ.
ఏం డార్లింగ్ ఏమంటున్నాడు మామ?
ఏం
పట్టు
ఏం
లేదు, ఏం లేదులే,
షర్బత్,
లేదండి,
ఏం లేదులే, సరే.
షర్బత్ తాగు బాగుంటుంది. కన్య బాగుందిలే తాగు. గుట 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 మంది కింద ఏమన్నా తాగుతాడా నాయన?
లేదులే.
మామయ్య మామ ఏమన్నా బీరు గీరు తెప్పిస్తున్నా?
లేదు అటు ఆ అలవాట్లు లేవు నాయనా, అలవాట్లు లేవు.
మంచిదప్ప.
కూర్చో,
ఏం నడిచి నడిచి కాలు ఎగ్గుతుంది.
నువ్వు కూర్చో.
ఎగ్గుతుందే.
కూర్చుంటానులే కానీ కాదు మామ, ఎప్పుడు పెట్టుకుందాం పెండి?
మేమంతా మాట్లాడుకొని చెప్తాం నాయనా.
మళ్ళీ ఏం మాట్లాడేది మామ?
నా భార్య వాళ్ళ అమ్మ వాళ్ళ తల్లి
ఇప్పుడు మేమిద్దరం పెళ్లి చేసుకున్నాక మాదే సంసారం ఉంటుంది, మీరు ఎప్పుడు ఇంకా ఊరికి ఉండాలి అంతే.
కరెక్టేనైనా?
నీకే ఏసీ రూమ్ పెట్టిస్తాను. ఏమే నువ్వు మీ సొంత ఇండ్లు కాదు కదా, బాడిగిండ్లు కదా.
సరే సరే, అన్నీ అన్ని అన్నీ బాగున్నాయి. కన్న తల్లితో మాట్లాడాలి కదా,
నాన్న, నాకు ఇల్లు కూడా కొనిస్తాను నాకు నా పేరు మీద.
కన్న తల్లితో మాట్లాడాలా నేను. నా భార్య, నా కట్టుకున్న భార్యతో నేను మాట్లాడి ఒక నిర్ణయం చేస్తాం, ఏదో ఒకటి నిర్ణయం చేస్తాం నేను.
ఆయమ్మ కూడా ఒప్పుకుంటుంది లేప. కాదు నీకే కావాలంటే గిన బంగారు అద్దాలు ఇప్పిస్తాను, మా అత్తకి నడుము వడ్డానం ఇప్పిస్తాను.
వద్దులేనా, వద్దులేనైనా, ఎందుకు అటువంటివి మాకు ఉండండి నైనా, నీ డబ్బు నీ దగ్గర ఉండని, అట్లే ఉండాలి.
నా దగ్గర దండిగా ఉన్నాయి డబ్బులు. ఏమంటే రాత్రి అయితేనే ఒక కోటర్ కొడతా చూడప్ప, అది కొంచెం
ఆహా, ఏమ్మా
అది కూడా ఒక అలవాటేనా మీ మధ్య కామన్ అదంతా.
ఊరికే జస్ట్ అంతే.
ఏం కావాలి,
ఎందుకంటావా కాళ్ళు పీకుతుంటది కదా, ఒక కోటర్ కొడతా అంతే.
ఈ జనరేషన్ ఎవరు తాగరు నాన్న, అందరూ తాగుతారు. ఇంకా నీ అల్లుడు నిజాయితీగా చెప్తున్నాడు, తాగుతానని చెప్తున్నాడు.
ఏమమ్మా ఏమో తల్లి. సరే అమ్మా చూద్దాంలేమ్మా, ఆలోచన చేద్దామని అంటుండే కదమ్మా నేను.
కాదు డార్లింగ్ ఊరుకుండు, నేను మాట్లాడతలే మామ దగ్గర. మామ ఓ మామ, నీకు ఎంత కావాలి వరకట్నమ్మా?
ఎదురు కట్నం చేయిస్తావా నువ్వు?
నేనే ఇస్తాను, పెళ్లి నేనే చేసుకుంటాను.
సరే బాబు, మేము మాట్లాడుకుంటాం, 2 రోజుల తర్వాత నీకు విషయం చెప్తాం నేను.
నువ్వు మళ్ళీ చూడు చూడు ఏం మళ్ళీ మాట్లాడతా మాట్లాడతా అంటాడు.
నాన్న
మీ అమ్మతో మాట్లాడి నీ నీ సరే అమ్మా, మీ మేనమామ వస్తాడు, ఆయన పిలిపిస్తా రేపు ఇంటికాడికి.
నువ్వు నా ఇష్టమే మా అమ్మ ఇష్టం నాన్న. నాన్న ఎవరు ఒప్పుకోకపోయినా వచ్చేసి నేను ఖచ్చితంగా ఆయన్ని పెళ్లి చేసుకుంటా.
సరే అమ్మా, విధి ఎట్లా ఏ విధంగా జరగాలో ఆ విధంగా జరుగుతుంది తల్లి.
జరిగేది ఏం లేదు, ఇంక జరిగిపోతుంది. ఇంకా ఇంకేం జరిగేది?
అదేనైనా చెప్తుండా చెప్తున్నా.
నేను లేకుండా నేను బతకలేను నాన్న.
సరేలేమ్మా, కానీలేమ్మా.
మేము సంవత్సరం నుంచి చాలా ప్రేమించుకున్నాం మేము.
చాలా
నీకు ఏమేమి కావాలో అన్ని ఇప్పిస్తాను అని చెప్పినాను నేను. నువ్వు ఒప్పుకో. ఇది రేపో ఎల్లుండో గుడి కన్నట్లుండవు నువ్వు.
చాలా
నువ్వు దీనికి కూడా మళ్ళీ నువ్వు దారం వేస్తే ఎట్లా?
కానీ సరే నేను మాట్లాడతాను.
దారం తెంపేయి. ఏమో చిలుక గోరింక లేకుండా.
రెండే రెండు రోజులు టైం నాకు ఇది. 2 రోజులు.
2 రోజులు ఏందప్ప మళ్ళీ?
మా తల్లితో,
చెప్పు, నువ్వే సర్దుకో.
నాన్న.
మీ అమ్మతో మాట్లాడతామ్మా, మీ తల్లితో, కన్న తల్లి కదమ్మా.
కాదు, మీ అమ్మని పిలుచుకురాకూడదా అత్తని?
ఆమె ఊరికి వెళ్ళింది, రాత్రికి వచ్చేది.
ఊరికి వెళ్ళిందా? సరే సరేలే, పాపము ఆ మనిషి పెద్ద మనిషి మామ ఏదో ఆలోచిస్తున్నాడు, ఆలోచించండి.
వచ్చి మాట్లాడతాం. ఆ. ఆ, అదేనైనా
ఏమంటావు?
నేను నన్ను ఖచ్చితంగా పెళ్లి
మన ఇద్దరమే ఒక
అంతే
చేసుకోవాలి.
పని చేయి, రామాయణం ఏమన్నా నువ్వు వద్దు గిద్దు అంటే నువ్వు నా ఇంటికి వచ్చేయి, ఓకే కదా?
ఆ.
ఏమమ్మా
అంతే అంతేలేనైనా, చూద్దాంలే చూద్దాంలే.
పోయేస్తాము, పోయిరాపండి మళ్ళీ ఇటు రావాలా మన కారుగిరి మాట్లాడాలి,
ఆ, ఆ. ఏమక్కర్లేదైనా,
వద్దులేండి.
పోయిరాపండి.
ఏమక్కర్లేదు, దమ్మా పోయిస్తుందమ్మా.
నాకు ఫోన్ చేస్తుందో, ఫోన్ చెయ్యి.
చేస్తలే.
బాయ్ బాయ్.
బాయ్.
తొందరగా చెప్పు మామా, నువ్వు ఏ విషయం తొందరగా చెప్పు.
సరే సరే నేనా.
ఏం బాయ్ మనిషి మా మామ, ఇంత పెండ్లు పెద్ద ఇండ్లు చేసినా మనిషి నచ్చలేదా? నా కాలు ఏమో ప్రాబ్లం ఏమైతే కాలుతో కానీ డబ్బు ఉంది, పడాలా మనిషి. నేను ఏం పని చేస్తున్నాను తెలుసు. ఇది ఓనర్ వచ్చే టైం అయింది. అమ్మా ఓనర్ వస్తే మళ్ళీ నా బండారం అవుతుంది. ఫస్ట్ బాగా కసు గిసు కొట్టి సామాన్లు దొంగలమ్మా. పోయి మా టీషర్ట్ పాపం ఓనర్ బాగా దొరికింది, పడేస్తాను ఫస్ట్. నాకు పెళ్ళంట, మా మామగారు వచ్చారంట. హే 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 మా మామగారు జరుగు జరుగు జరుగు.
రే రే
ఎట్లా వస్తుంది మామ? రా మామ, రా ఇట్లా ఇట్లా రా. ఓనర్ ఏడున్నాడమ్మా? ఏం ఇట్లా వస్తుంది?
కాదురా, ఇది నా ఇల్లంటి కదా నువ్వు.
మళ్ళీ ఏమి బందే కదా ఏమి?
ఆ? గబ్బు నా కొడక, నీ కాళ్ళు సరిగ్గా లేవు, నీకు ప్రేమిస్తావాలని ప్రేమన్నారా నీకు?
ఏమమ్మా? అవు లేదు. ఏమి?
ఇది నా ఇల్లు అంటివి.
అవు నా ఇల్లు.
ఆ? మళ్ళా నీ నేను అన్ని కనుక్కోడరా, నీ ఓనర్ని కనుక్కోడా, ఎవరు ఇంటి ఓనర్ ఎవరు?
ఏమమ్మా ఏం కనుక్కున్నావు?
ఆ? నువ్వు పని చేసే నా కొడకవు, నా బిడ్డను నువ్వు ప్రేమిస్తావా?
అబ్బా నువ్వు అన్ని కనుక్కున్నావా?
నువ్వు పనికి మాల నా కొడక, నీకు నా బిడ్డని అన్నారా?
అరసొద్దు మామ, ఓనర్ వస్తాడు, అరసొద్దు.
బుద్ధి లేని ముండా కొడక, ఇంకో తిరిగి చెప్పుతో కొడతా నా కొడక.
ఎవరని ఊరు అరసొద్దు అరసొద్దు, మా మామ వస్తాడు.
ఆ? ఏమొస్తుందిరా?
కాదు మామ,
ఏ ఇప్పుడు మళ్ళీ మామూలు పని చేసిన చేసి బతికిన నా కొడుకు సావుకారులు అంటావా?
నా జీతం బాగా ఇస్తాడు మా ఓనరు. అరసొద్దు అరసొద్దు, మా ఓనర్ చూస్తాడు.
నీ ఓనర్ ఎవరు పేరు కూడా తెలుసు నాకు, అన్ని మాట్లాడి అన్ని తెలుసుకోండి ఆయనతోని.
నువ్వు అరసొద్దు, గట్టి మెల్లగా మాట్లా. ఆడ పోదాం దా, టీ తాగుదాం దా.
ఏమో ఏ బుద్ధి లేని కదా, బుద్ధి లేని కొడుక.
రామమ్మ అరసొద్దు, నా ఉద్యోగం పోతుంది.
ఏ నీ ఉద్యోగం కాదు, ఉద్యోగం ఎట్లయినా పోయి నాకు అవసరం లే. ఇన్ని అబద్ధాలు చెప్తావు, ఎంతమందిని మోసం చేస్తావు నువ్వు, దొంగ ముండా కొడక.
ఓనర్ చూస్తాడు, నువ్వు పో తర్వాత మాట్లాడు.
సరే కొడక, సరే నా కొడక, నువ్వు నా బిడ్డను ప్రేమిస్తావా?
మామా మామ
నువ్వు నీకేమో అర్హత ఉందిరా నీకు?
మామ మామ అరసొద్దు మామ, పో మామ.
బుద్ధి లేని ముండా కొడక. సరే సరే, నీ సంగతి చూస్తా, వదిలిపెట్టు నువ్వే, చూస్తానులే.
వారని ఏంద్రని మనిషి కాల ఇట్లా చేసే మనిషి, ముసలోడు ముసలోడు కాదబ్బా, అన్ని కనుక్కొని వచ్చినాడు. నేను ఇంత ఐడియా చేసి కూడా వేస్ట్ అయిపోయా. ఇవి ఎట్లబ్బా నాకు పెళ్ళి అవుతుందా లేదా, నా లవర్ పరిస్థితి ఏంది? నేను ఫస్ట్ మామ దగ్గర పోలపు, ఇదేం పెద్ద పంచాయతీ అయిపోయినట్టుంది.